Proddatur నియోజకవర్గ ప్రజలారా, ప్రజాస్వామ్యవాదులారా, ఈ నియోజకవర్గాన్ని మొదలుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన ప్రజాస్వామ్యవాదులందరి కోసం ఈ పాత్రికేయుల సమావేశం. నా టేబుల్ మీద మూడు కోతుల బొమ్మ యొక్క నీతికథ మనందరికీ తెలిసినదే. నా ఎదురుగా టేబుల్ మీద మూడు కోతులు ఉండే బొమ్మ నీతికథ మనందరం పిల్లప్పుడు చదువుకున్నాం. మనకు అయ్యవారు చెప్పినాడు, మన గురువులు, టీచర్లు. ఈ సెంటర్లో ఉండే కోతి ఏం చెప్తుంది మనకు, సందేశం ఇస్తుంది సమాజానికంటే చెడు మాట్లాడద్దని. ఈ పక్క నుండి మరొక కోతి ఏం చెప్తా ఉందంటే చెడు వినొద్దని చెప్తాంది. మరొక కోతి ఏం చెప్తాది అంటే నీతి సమాజానికి చెడు చూడొద్దు అని చెప్తాది. చెడు మాట్లాడద్దు, చెడు మాట్లాడేవాని దగ్గర ఉండి వినొద్దు, పాలు పంచుకోవద్దు. చెడు చేసేవాని దగ్గర ఉండడం కానీ ఆ చెడును చూడడం కానీ చేయొద్దు. ఒక్క మాటలో మనకు చిన్నప్పుడు ఈ మూడు కోతుల యొక్క బొమ్మను చూపించి మన గురువు మనకు చెప్పిన నీతి పాఠం ఏంటంటే చెడు మాట్లాడద్దు, చెడు మాట్లాడేవాని దగ్గర ఉండి వినొద్దు, చెడు చేసేవాని దగ్గర ఉండి చూడొద్దు. ఇది మనందరికీ తెలిసిన కథ. మరి ఈ పక్కన ముగ్గురు వ్యక్తుల గురించి ఫోటో పెట్టినా నేను. ముగ్గురు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి కుమారుడు, ముద్దుల కుమారుడు కొండారెడ్డి, ఆ పక్కన ఈవి సుధాకర్ రెడ్డి అడ్వకేటు, ఈ పక్కన బచ్చల పుల్లయ్య లెక్చరరు. ఈయన ఇంజనీరు, ఈయన లాయరు, ఈయన లెక్చరరు. ఈ కోతులు చెప్పిన సందేశం ఏంది, మన గురువు చెప్పిన సందేశం ఏంది? ఈ ఈ ఈ ఈ కోతులు చెప్పిన సందేశం ఏంది, వీళ్ళు సమాజానికి ఇస్తా అంటే సందేశం ఏంది? నేను మొన్న రెండు రోజుల క్రితము ప్రెస్ మీట్ పెట్టి ఫోటోలన్నీ చూపించి ఇవన్నీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి బదులు కొండారెడ్డి గారు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు, అధికారపూర్వకమైన ప్రభుత్వ కార్యక్రమాల్లో పాలు పంచుకొని రిబ్బన్ కటింగ్లు కూడా చేస్తూ ఉన్నారు, అధికారులతో సమీక్షలు జరుపుతూ ఉన్నారు, మార్కెట్ పరిశీలన చేస్తున్నారు. ఇది పూర్తిగా వందకు కోటి శాతం రాజ్యాంగ విరుద్ధము, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విఘాతం కలిగించడమే, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే. ప్రజలు వేసిన ఓటు వరదరాజులరెడ్డి గారికి అయితే వరదరాజులరెడ్డి గారి బదులు ఆయన కుమారుడు నేను పాలన కొనసాగిస్తాను అంటే ఏ ప్రజలైతే ఓటేసినారో ఆ ఓటును అగౌరవపరచడమే అని నేను చిలక్కు చెప్పినట్టు చెప్పినా.
ఐదేళ్ల మన బిడ్డలు చెప్పినట్టు చెప్పినే. చెబితే దానికి వీళ్ళు ముగ్గురు చేసినది ఏంటంటే, వెనకమ్మడే నేను మాట్లాడిన మరుసటి రోజే పాత్రికేయుల సమావేశాన్ని మిమ్మల్ని పిలిచి, నేను ఇట్లనే ప్రవర్తిస్తా, నేను రాజ్యాంగానికి విరుద్ధంగానే ప్రవర్తిస్తా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుతా, ప్రభుత్వ కార్యక్రమాల్లో పా పాలు పంచుకుంటా, ఇంకా ఎక్కువ నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి ఇదిగో ఈరోజు మళ్ళీ మున్సిపల్ అధికారులతో సమీక్ష జరుపుతా, పాలనకు సంబంధించి మా నాయన బదులు నేను జరుపుతా, నువ్వు ఏం ఆపుతావో ఆపుకో అని నిస్సిగ్గుగా, ఏమాత్రమే కానీ సిగ్గు లజ్జ లేకుండా, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పట్ల గౌరవం లేకుండా, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం లేకుండా, ఓటు వేసిన ప్రజల పట్ల గౌరవం లేకుండా నేను ఇట్టడే ప్రవర్తిస్తా అని చెప్పి ఈయన మాట్లాడతాడు. ఈ కోతి ఏం చెప్తాందంటే చెడు మాట్లాడాకు అంటుంది. మరి కొండారెడ్డి ఏం చెప్తున్నాడంటే నేను చెడే మాట్లాడతా అంటున్నాడు. ఈ కోతి చెవులు మూసుకుంది, నేను చెడు వినను, వినకూడదు, చెడు మాట్లాడే వాళ్ళ దగ్గర ఉండకూడదు అని చెప్పి. మరి ఈ ఫోటోలో ఈ మనిషి ఏం చేస్తున్నాడంటే చెవులు రిక్కరిచ్చింటున్నాడు ఈవి సుధాకర్ రెడ్డి. కొండారెడ్డి చెప్పే మాటలు చెడు మాటలు చెవులు రిక్కరిచ్చింటున్నాడు, చాగంటి గారి ప్రవచనాలు విన్నట్టు. ఈ లాస్ట్లో ఇంకొకటి ఉంది, బచ్చల పుల్లయ్య. ఈ కోతి ఏం చెప్తాంది? చెడు చూడొద్దని చెప్తాంది. ఇక్కడ బచ్చల పుల్లయ్య ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? కళ్ళు బాగా తెరిచి బొప్పరిచ్చి చూడి చూడు, సేమ్ చూడి, same to same, same to same. వీళ్ళు ఏం నీతి చెప్తున్నారు ఇంకా సమాజానికి? మనకు చిన్నప్పుడు గురువులు ఏం చెప్పినారు, మనం ఏం సందేశాన్ని నేర్చుకున్నాము ఈ మూడు కోతుల బొమ్మ ద్వారా? వీళ్ళు ఏం చెప్తున్నారు? వరదరాజులరెడ్డి గారి ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ సభ్యులు, మేము రాజ్యాంగ విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా, ఓటు వేసిన ప్రజల అభిప్రాయానికి భిన్నంగా మా ఇష్టానుసారం అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసి, ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి మా నాయన బదులే నేనే అన్నీ చేస్తా, నన్ను ఏం పీకుతారో పీక్కోండి, ఏం చేస్తారో చేసుకోండి, నేను చెడు మాట్లాడతా, ఈయన చెడు వింటాడు, ఈయన చెడు చూస్తాడు. ఇది వీళ్ళు ఇచ్చే సందేశం. అందుకు మూడు కోతులు ఉండే బొమ్మను పెట్టి, ఇదిగో ఈ పెద్ద మనుషుల ముగ్గురు ఫోటోలు పెట్టి నేను చిన్నపిల్లలకు చదువు చెప్పినట్టు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రెండు బొమ్మలు చూసిన తర్వాతైనా, ఈ మూడు కోతులు చెప్పిన పాఠం విన్న తర్వాతైనా ఈ ముగ్గురికి తెలివి వస్తే సంతోషపడతా. తెలివి రాకపోతే ఏం ఆపుతావో ఆపుకో అని అహంకారంగా మాట్లాడినాడు కదా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా కొండారెడ్డి.
దానికి సమాధానం చెప్తా. నిన్న ఆపే అధికారము ప్రజలకుంది కొండారెడ్డి, నిన్న ఆపే అధికారం ప్రజలకుంది. నిన్ను నీలాంటి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకులను, రాజ్యాంగానికి భిన్నంగా, భారత రాజ్యాంగానికి భిన్నంగా ప్రవర్తించే నీలాంటి మనుషుల యొక్క అహంకారానికి బ్రేక్ వేసేది ఎవరంటే, చెక్ పెట్టేది ఎవరంటే ప్రజలు. మీ నాయన్ని పదహైదు సంవత్సరాలు ఇంటికి పరిమితం చేసింది ప్రజలే. మీ నాయన్ని ముప్పై సంవత్సరాలు అసెంబ్లీకి పంపించింది ప్రజలే. పది సంవత్సరాలు నన్ను అసెంబ్లీకి పంపించింది ప్రజలే. ఐదు సంవత్సరాలు ప్రొద్దుటూరులో నన్ను కూర్చోబెట్టింది ప్రజలే. కాబట్టి ఎవరిని అసెంబ్లీకి పంపాలన్నా, ఎవరిని ప్రొద్దుటూరులో కూర్చోబెట్టాలనే అధికారం ఉండేది ప్రజలకుంది. మనల్ని ఆపాలంటే ఆపుతారు, మనల్ని రాజధానికి పంపాలంటే పంపుతారు. కాబట్టి తొక్కులాడకు నాయనా కొండారెడ్డి, ఇరవై తొమ్మిది వరకు ఆగు. నన్ను ఎవరు ఆపుతారు, ఏం ఆపుతావో ఆపుకోన్నావు కదా, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలే నిన్ను ఇరవై తొమ్మిదిలో ఆపుతారు. ఆపడమే కాకుండా శాశ్వతంగా నిన్ను హైదరాబాదుకు పంపిస్తారు, శాశ్వతంగా హైదరాబాద్ పంపిస్తారు. ఎందుకంటే నీ లక్షణం అదే, నీ లక్షణం అదే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీ నాయన ఓడిపోతే నువ్వు హైదరాబాద్లో ఉన్నావు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మా పార్టీ గెలిచి నేను ఎమ్మెల్యేగా ఉంటే పూర్తిగా ప్రొద్దుటూరు హైదరాబాద్లో ఉన్నావు. ఇరవై నాలుగులో మీ పార్టీ గెలిచి మీ నాయన ఎమ్మెల్యే అయితే పూర్తిగా ప్రొద్దుటూరులో ఉంటున్నావు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? అధికారం ఉంటే ప్రొద్దుటూరు, అధికారం లేకపోతే హైదరాబాద్. ఇది నీ సామర్థ్యం. ఇప్పుడు అధికారం ఉందని చెప్పి నువ్వేదో పెద్ద గంభీరంగా ఏం ఆపితే ఆపుకో అంటే ఇరవై తొమ్మిది తర్వాత వచ్చి ఇటువంటి మాటలే మాట్లాడు. నేను ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తా, రాజ్యానికి రాజ్యాంగానికి విరుద్ధంగా నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, ఏం పీకుతావో పీక్కో అని చెప్పి ఇరవై తొమ్మిదిలో మాట్లాడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు. అప్పుడు మాట్లాడవు కదా, అప్పుడు నువ్వు హైదరాబాద్లో అంటావు. కానీ మేము రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏమీ కానప్పుడు కూడా మీ నాయనతో కొట్లాడింది రాచమల్లు ప్రసాద్ రెడ్డి సామాన్యమైన కౌన్సిలర్గా ప్రొద్దుటూరు నుంచే. ఆనాటి నుంచి ఈనాటి వరకు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం లేకుండా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రొద్దుటూరులోనే ఉన్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ప్రొద్దుటూరులోనే ఉన్నా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఎమ్మెల్యే పదవి లేక ప్రభుత్వం లేకపోయినా ప్రొద్దుటూరులోనే ఉంటా. మా తొలి ఊరు నాది ప్రొద్దుటూరే, నా చివరి ఊరు ప్రొద్దుటూరే. మేము సచ్చినా బతికినా ఇన్నే ఉంటాం, గెలిచినా ఓడినా ఇన్నే ఉంటాం, డబ్బులు వచ్చినా అప్పులైనా ఇన్నే ఉంటాం, కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉంటాం. నీలాగా హైదరాబాదు ప్రొద్దుటూరు కాదు కొండారెడ్డి. ఇక నువ్వు ఇంకొక మాట కూడా అన్నావు, ఇంకొక మాట కూడా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు లేట్ అవుతుంది కాబట్టి పంచుతానామని చెప్పి నేను ప్రజలకు లేట్ చేయమని చెప్పలే, మీ నాయనతో పంచి అంటున్నా నేను. ప్రజలకు ఎందుకు లేట్ చేస్తారు? మీ నాయనతో పంచి. మీ నాయన అసెంబ్లీకి పోయినాడు అంటున్నావు, నువ్వు పంచింది ఆదివారము, ఆదివారం అసెంబ్లీ ఉందే, శనివారం ఆదివారం అసెంబ్లీ సెలవు, మరి మీ నాయన ఉంటాడు కదా, మీ నాయనతో పంచి. ప్రజలకు ఆలస్యం చేయాలని కాదు నా ఉద్దేశం, ప్రజలకు అందుబాటులో ఉండాలా మీ నాయన అంటనా, ప్రజలకు సేవ చేయాలా మీ నాయన అంటనా. అధికారపూర్వకమైన ప్రభుత్వ కార్యక్రమాలను మీ ద్వారా మీ నాయన ద్వారా చేయమని ప్రజలు ఓటేసినారు. ఈవి సుధాకర్ రెడ్డి ఈయన లాయరు, ఈయన మాట్లాడుతున్నాడు పెద్ద పెద్దగా, నీ ముద్దుల బావమరిది చేయలేదా అని. ఇప్పుడు చెప్తానా నీకు ఈవి సుధాకర్ రెడ్డి, నా బావమరిది బంగారెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్ననాటి నుంచి ఈనాటి వరకు ఒక్కసారి ఒక్క సంఘటనలో అతనికి ఉండబడిన ప్రోటోకాల్ను దాటి, అతనికి ఉండబడిన గౌరవాన్ని అధికారాన్ని దాటి ఏ ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నట్టు కానీ ఒక్క తప్పు చేసినట్టు కానీ నువ్వు చూపించగలిగితే నీకు ఛాలెంజ్. బంగారెడ్డి ఎప్పుడు కూడా తన పరిధి దాటి రాలే, తన హద్దు దాటి ప్రవర్తించలే. ఎన్నో కార్యక్రమాలు మేము చేసినా మున్సిపాలిటీలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు అతను మున్సిపల్ వైస్ చైర్మన్గా మున్సిపాలిటీ జరిగే ప్రతి కార్యక్రమానికి అర్హుడే, ప్రోటోకాల్. ఏ రోజు స్టేజ్ మీద కూడా లేడు. అమ్మఒడి డబ్బులు వేస్తున్నాం, స్టేజ్ మీద ఉండడు. రైతు భరోసా ఇస్తున్నాం, స్టేజ్ మీద ఉండడు. ఇంకోటి చేస్తున్నాం, స్టేజ్ మీద ఉండడు. ప్రజలకు కావాల్సిన సేవ చేస్తాడు, స్టేజ్ మీద ఉండడు. ఎక్కడుంటాడు తెలిసిన బంగారెడ్డి? వర్షాలు వచ్చే మురికి నీళ్ళు వస్తా అంటే చీకట్ల నాలుగు గంటలకు గొడుగు పట్టుకొని గొడుగు లేకుండా కాలువల కాడు ఉంటాడు చూడి, ఆడ ఉంటాడు బంగారెడ్డి. ప్రజలకు సేవ చేసే ప్రదేశాలలో ఉంటాడు బంగారెడ్డి. ఫోటోలకు లేకుంటే ఫ్లెక్సీలలో ఈ మోజు లేదు వానికి. మీరు ఫోటోగాళ్ళు, మీరు ఫ్లెక్సీగాళ్ళు. ఫ్లెక్సీగాళ్లకు ఫోటోగాళ్లకు ప్రజాసేవ మీద దురద ఉండదు, యావ ఉండదు, వాళ్ళకు ప్రజా బలం ఉండదు. దీని మీద ఎవరికైతే మోజు ఉండదో వానికి ప్రజల్లో బలం ఉంటుంది. ఆ ప్రజల్లో బలం ఉండే సేవ చేసేవాడే నా బావమరిది బంగారెడ్డి. నువ్వు చూపించగలుగుతావా వాడు ఎక్కడైనా వాని అధికారాన్ని దాటి పరిధి దాటి చేసినాడని చెప్పి? నేను ఇంకొక మాట కూడా అడుగుతాను సుధాకర్ రెడ్డిని, చేస్తే తప్పే ఉంది కొండారెడ్డి, ప్రజలకు సేవ చేసేదే కదా, చేస్తే తప్పే ఉంది, మంచి పనులు చేసేదాన్ని కానీ మాట్లాడుతున్నారు. నేను అడుగుతానా సార్ నిన్ను, నువ్వు పెద్దలాయారు కదా, నీ బదులు నీ బదులు కోర్టుకు మల్లీశ్వరక్క పోయి వాదిస్తుందే సార్? మీ శ్రీమతి మల్లీశ్వరక్క పోయి వాదిస్తుందే సార్? లేకుంటే బచ్చలపులే లెక్చరరు, ఈయన బదులు ఈయన కొడుకు పోయి కాలేజీలో పాఠాలు చెప్తాడా సార్ సుధాకర్ రెడ్డి సార్?
నాకు తెలియకడుగుతా, ఒక డాక్టర్ బదులు డాక్టర్ కొడుకు ఆపరేషన్ చేస్తాడా? ఒక డాక్టర్ బదులు ఒక డాక్టర్ కొడుకు ఆపరేషన్ చేయనప్పుడు, ఒక లాయర్ బదులు ఒక లాయర్ కొడుకు కోర్టులోకి పోయి వాదించినప్పుడు, అయ్యవారు కొడుకు అయ్యవారు అవతారం ఎత్తి స్కూల్లో పాఠాలు చెప్పనప్పుడు, ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యేగా అవతారం ఎట్టిస్తున్నదే నా తెలియకడుగుతా. ఏమన్నారు వద్ద మీరు చదువుకున్నారే, బుద్ధి జ్ఞానము తెలివి ఉండి మాట్లాడుతున్నారా లేక మాట్లాడుతున్నారా? చేసినారు తప్పు, తప్పు చేస్తున్నారు, గడ్డి తింటున్నారు, నేను విమర్శించినా నోరు మూసుకొనన్నా ఉండాలా? తప్పు చేసినాం లేప మనం నోరు మూసుకొని ఉన్నామని మళ్ళా సిగ్గు ఎగ్గు లేకుండా ముగ్గురు ముందుకొచ్చి ప్రెస్ ముందుకు వచ్చి ఇదిగో ఇట్లా మాటలు మాట్లాడుతున్నారు. అందుకే ఈ మూడు కోతుల బొమ్మ మీకు పెట్టాల్సి వస్తుంది. నేను ఈ బొమ్మ చూసినా మీకు జ్ఞానం వస్తుందని చెప్పి మీకు నేను మరి ఇన్ని మాట్లాడుతున్నాడు కొండారెడ్డి. నేను అదే కొండారెడ్డిని అడుగుతానా, నేను మున్సిపల్ అధికారులతో సమీక్ష చేస్తా, ఏం ఆపుతావో ఆపు అన్నావు కదా. ప్రభుత్వ ఆసుపత్రిలో పోయి నేను రిబ్బన్ కట్ చేస్తా, మార్కెట్లో పోయి పరిశీలన చేస్తా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుతా, అన్ని పనులు చేస్తా మా నాయన బదులు అంటున్నావు కదా. మరి అన్ని పనులు చేసేటప్పుడు అదొకటి కొదవ ఎందుకయ్యా కొండారెడ్డి? అసెంబ్లీకి పో నువ్వే. చంద్రబాబు నాయుడు గారు, వరదరాజులరెడ్డి గారికి ఎనభై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది, వయోవృద్ధుడైపోయినాడు, జ్ఞాపక శక్తి నశించింది, బైపాస్ సర్జరీ చేసుకున్నాడు, ఆయన ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి వాళ్ళ కొడుకు అన్ని కార్యక్రమాలు చేస్తాడంట, రాజ్యాంగానికి విరుద్ధంగా నువ్వు చేయమని చెప్పినావంట. ఆయన చెప్పిన మాట మా సీఎం చెప్పినాడు, మాది పొలిటికల్ గవర్నెన్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మా వాళ్ళు చేస్తారని చెప్పినాడు మా సీఎం అని నీ మీద చెప్తున్నాడు. మరి నీ మీద చెప్పినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి ఆయన వాళ్ళ నాయన వయోవృద్ధుడు కాబట్టి కొండారెడ్డిని అసెంబ్లీకి పిలిపించుకోండి, అసెంబ్లీలో కూర్చోబెట్టండి. కూర్చోబెట్టగలుగుతారా కొండారెడ్డి? మరి అసెంబ్లీలో కూర్చోబెట్టలేనప్పుడు ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ కమిషనర్ ఎట్లా కూర్చోబెడతాడు? గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ ఎట్లా కూర్చోబెడతాడు? వాడు కూర్చోబెట్టలేదు అంటే భారత రాజ్యాంగాన్ని ఆడ అమలు పరుస్తున్నారు. ఇక్కడ కూర్చోబెడుతున్నారు అంటే భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నారు. వీళ్ళకు ఒళ్ళులో భయం లేదు, మున్సిపల్ కమిషనర్కు ఒళ్ళులో భయం లేదు, గాడి తప్పినాడు. మరి వీళ్ళని ఎట్లా అదుపు చేసేది? నిన్నంటే ప్రజలు అదుపు చేస్తారు ఇరవై తొమ్మిదిలో, వీళ్ళని ఎట్లా? రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి ప్రతి రాజకీయ నాయకుణ్ణి మందలించేది, దండించేది, శిక్షించేది ప్రజలు. ఏ అధికారులైతే రాజ్యాంగానికి విరుద్ధంగా బార్ల తలుపులు తెరిచి నీలాంటి వ్యక్తులకు స్వాగతం పలుకుతారో, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తారో, ఇట్లాంటి అధికారులను దండించడానికి, మందలించడానికి, శిక్షించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది ఇరవై తొమ్మిదిలో. నిన్ను ప్రజలు మందలిస్తారు, ఈ మున్సిపల్ కమిషన్ లాంటి వ్యక్తులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా శిక్షిస్తుంది.